Hi friends, welcome back to MS cooking vlogs. ఈరోజు మన కుకింగ్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలూ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ ఒక్క కర్రీ చాలండి, చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఎంతో టేస్టీగా యమ్మీగా తినేయొచ్చు. దీని ముందు చికెన్ కర్రీ కూడా పనికిరాదు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ వెలిగించేసి దానిపైన డబరా పెట్టేసి 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలోకి పోపు దినుసులు, ఎండుమిర్చి తీసుకుందాం. ఇవి కొంచెం వేగనిద్దాం. ఇవి కొంచెం వేగాక దీనిలోకి పచ్చిమిర్చి తీసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేగాక దీనిలోకి ఆనియన్స్ తీసుకుందాం. ఆనియన్స్ కొంచెం తిరుగుమాతలో తీసుకోండి, కొంచెం పచ్చివి తీసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఏ కర్రీ చేసినా అలాగే తీసుకోండి, పచ్చివి తీసుకుంటే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే అలాగే చేస్తాను, ఒకసారి ట్రై చేయండి. ఇది కూడా వేగాక దీనిలోకి 2 రబ్బలు కరివేపాకు తీసుకుందాం. ఇవి కూడా వేగాక ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న ఫ్రెష్ మసాలాని వేసేసుకుందాం. దీనిలో కొబ్బరి, అల్లము, తెల్లగడ్డ 3 కలిపి మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ మసాలాన్ని దీంట్లో వేసేసి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపేసుకుందాం. ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యాక దీనిలోనికి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాక దీనిలోకి కొంచెం కల్లుప్పు తీసుకోండి. తర్వాత కొంచెం పసుపు, ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాక దీనిలోకి కొంచెం కారం తీసుకోండి. ఇప్పుడు ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. వాటర్ ఏం పోయొద్దండి, టమోటాలని మసాలాలో బాగా పట్టేటట్టు బాగా మగ్గనిస్తే చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసాక ఆయిల్ రిలీజ్ అయ్యాక ఒకసారి కలిపేసుకొని టమోటాలని బాగా మెత్తగా చేసేసుకుందాం. స్పూన్తోనే కలిపేస్తుంటే మెత్తగా అయిపోతుంది.
ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఉడకబెట్టిన బంగాళదుంపలు వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. వాటర్ ఏం పోయొద్దండి, ఇలాగే మగ్గనిస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఇందాక మిక్సీ గిన్నెలో పేస్ట్ వేసుకున్నాను కదా, దాంట్లో కొంచెం నీళ్ళు వేసి కలిపేసుకొని వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఇంకోసారి కలిపేసుకుందాం. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ పోసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఉదయాన్నే టిఫిన్ బాక్సులోకైనా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకుందాం. ఇవి కొంచెం ఉడికాక ఇప్పుడు దీంట్లోకి ధనియా పౌడర్ వేసుకుందాం. ధనియా పౌడర్లో నేను చెక్క లవంగా వేసి పట్టుకుంటాను కాబట్టి మసాలాలో వేయలేదు. మీరు కావాలంటే మసాలా పట్టేటప్పుడు వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసేస్తే కొంచెం కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర తీసుకుందాం. ఇప్పుడు ఇలా తీస్తే ఆయిల్ రిలీజ్ అయ్యి మన కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లోనే అయిపోతుంది. టేస్టీ టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఈ కర్రీ ఒక్కటి ఉంటే చాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Okay friends.